హైదరాబాద్ బంజారా హిల్స్లోని హయత్ ప్లేస్ హోటల్లో గ్లోబల్ ట్రీ ఆధ్వర్యంలో గ్లోబల్ ఎడ్యుకేషన్ ఫెయిర్ జరిగింది. విదేశాల్లో చదవాలనుకునే విద్యార్థులకు అక్కడ విశ్వవిద్యాలయాలపై అవగాహన కల్పించేందుకు గ్లోబల్ ట్రీ సంస్థ ఈ ఫెయిర్ని ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమంలో ప్రపంచంలోని వివిధ దేశాలకు చెందిన యాభై ప్రముఖ విశ్వవిద్యాలయాలకు చెందిన డెలిగేట్స్ పాల్గొన్నారు. అడ్మిషన్ ప్రాసెస్తో పాటు స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారికి పలు ఆఫర్లు ప్రకటించారు. అలాగే అప్లై చేయాలనుకునే విద్యార్థులకు ఉచితంగా సహాయ సహకారాలు అందిస్తున్నట్టు నిర్వాహకులు వెల్లడించారు. అలాగే అడ్మిషన్లు పొందిన విద్యార్థులకు బ్యాంక్ విద్యా రుణాల గురించి, సుమారు ఆరు వేల పౌండ్ల వరకు స్కాలర్షిప్ పొందడానికి ఉన్న అవకాశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు.
ఎడ్యుకేషన్ ఫేర్కి వచ్చిన స్టూడెంట్స్కి నో వీసా ఫీజ్ ఒక స్పెషల్ ఆఫర్ అనేది మా కంపెనీ గ్లోబల్ ట్రీ ప్రొవైడ్ చేస్తున్నామండి, ఒక limited offer. So students, this is a great chance. Do not miss this wonderful chance. Whatever you need for your abroad study, will provide each and everything under the single roof. Do not miss this chance and uh, do come along with the academics to avail this great offers.
వివిధ యూనివర్సిటీల ప్రతినిధులు, నిపుణులు విద్యార్థులతో మాట్లాడి వారి సందేహాలను నివృత్తి చేశారు.
ప్రపంచంలో ఉన్న యూనివర్సిటీలంతా పిలిచి ఒకటే చోట వాళ్ళని పిలిపించి స్టూడెంట్స్కి అందరికి కూడా అక్కడ కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకు ఎంత స్కాలర్షిప్ వస్తుంది, వాళ్ళ ఫీజు ఎంత ఉంటుంది, వాళ్ళకి ఎంఎస్కి పోతే ఎంత ఉంటుంది, పిహెచ్డికి పోతే ఎంత ఉంటుంది, వాళ్ళకు యూజీకి పోతే ఎంత ఉంటుంది, ఆ ఫీజులు కానీ, ఆ స్కా వీసా ఛార్జెస్ కానీ, ఆ ఫ్లైట్ టికెట్లు కానీ, ఈ ఫేర్ ఉన్నంతసేపు వాళ్ళు లిమిటెడ్ పే పీరియడ్ పెట్టిండ్రు. ఆ పీరియడ్లో మీరు అందరూ కూడా వచ్చి అప్లికేషన్ పెట్టుకొని ఈ వీసా గిట్ట, ఈ పాస్పోర్ట్ గిట్ట అన్నీ తీసుకొని వస్తే మీకు visa free, flight ticket free, అక్కడ హాస్టల్ ఫ్రీ. ఇన్ని ఫ్రీ ఇస్తున్నందుకు స్టూడెంట్స్కు చాలా చాలా ధన్యవాదాలు.